Welcome back to my channel. మా పాప పుట్టినరోజు అని శివాలయం గుడి కాడికి వచ్చామండి. మా ఇల్లందు శివాలయం గుడి దగ్గర చాలామంది ఇలా భిక్షమెత్తుతూ ఉంటారండి. వాళ్ళ కోసమని మేము ప్రిపేర్ చేసుకొని తీసుకొచ్చామండి. ఇంకా చాలామంది ఉండాలి కానీ ఇద్దరే ఉన్నారు. వాళ్ళ గురించి అడిగితే ఇంకా లేరయ్యా, వాళ్ళు రాలేదు అని చెప్పారు. అందుకోసమని మళ్ళీ ఇంకా ఇలాంటి వాళ్ళు ఎవరు కనిపిస్తే వాళ్ళకి ఇద్దామని మేము రెడీగా పెట్టుకొని వచ్చిన పులిహోర పొట్లాలు, అరటి పండ్లు ఇద్దరికి ఇచ్చేసి మిగతా వాళ్ళు మిగతావి కనిపించిన వాళ్ళకి ఇద్దామని మేము అక్కడి నుంచి బయలుదేరామండి. వీళ్ళైతే హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇక మిగతా వాళ్ళ రాలేదని వాళ్ళ అడ్రస్ కూడా చెప్పారు.
ఇంకా చాలా మంది ఉన్నారు కదా.
దారమ్మడి కనిపిస్తే వాళ్ళకి ఇచ్చేద్దామని బయలుదేరి వస్తున్నామండి మేము.
ఏంటిదిరా?
ఇంకా నీ పులిహోర తినమని అంటే నాకు కాలు పుండైపోయింది, నాకు వద్దు అని అనేస్తుండు. కాబట్టి నేను అక్కడి నుంచి వెళ్ళొచ్చేసాను. బనానా ఇచ్చి వెళ్ళొచ్చాను. చాయ్కి డబ్బులు కూడా ఇచ్చానండి. మా ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ, మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆ? నువ్వు అడగట్లేదు, తినట్లేదు, ఆ రోడ్డు మీద ఐదు తినేసి, ఓకేనా? ఆ? ఇదిగో చాయ్.